దగ్గరికంట పో.
మీ నంబర్ ఇవ్వండి. ఇట్లా తిరగండి సార్.
ఇంకా కొంచెం వెనక్కి రా. కొంచెం వెనక్కి రా.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం. జై congress, జై congress, జై congress.
పక్క రావాలబ్బా. కొంచెం బ్యాక్ వస్తే ఫ్రీగా తీసుకుందాం. చంద్రన్న పక్కరా.
మీరు ఇట్లు తిరిగే మాకు ఇట్లు తిరుగుకోండి.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.
ఇట్లా చూడ, ఇట్లా చూడు, ఇట్లా.
ఇట్లా చూడండి సార్.
దేవుని చూడండి.
Madam, madam, madam Ramana. దారి వదిలే, దారి వదిలే మేడం వస్తాం.
కొడతాను కొడతాను.
గంట గంట.
అక్క అక్క, ఇటు చూడాలి నువ్వు.
నా చేతి, నా చేతి.
రా రా రా, ముందర రండి. అట్లా ఆడోళ్ళు ఈడికి రమ్మన్నా.
సైడ్లో రండి మా, సైడ్లో రండి మా, ఇలా రండి మా, సైడ్లో రండి మా.
నమస్తే. పలమనేరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉండా. ఘనంగా మహిళలందరూ స్వాగతం పలుకుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. మహాతల్లి అమ్మవారు చిన్నప్పటి ఇంకా ఈ సత్యగంగమ్మ ఆశీర్వాదం తీసుకొని ఇదే రోడ్లో గవర్నమెంట్ జూనియర్ కళాశాలకి వెళ్ళి 2 సంవత్సరాలు ఏఐటి గ్రూప్లో చేరి నేను చదివినాను. ఇదే వంశీ బుక్ స్టోర్లో బుక్కులు తీసుకుంటా ఆర్ఆర్ బుక్ స్టోర్లో బుక్కులు తీసుకొని చదివిన రోజులంతా నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. ఇక్కడే మన బలరాం డాక్టర్ దగ్గరికి ఈదిలో పోయిన రోజులన్నీ నాకు గుర్తొస్తూ ఉన్నాయి. తప్పకుండా ఈరోజు ఘన స్వాగతం పలికి పలమనేరు ప్రజలందరూ నన్ను ఫోన్లు చేసి మరీ పిలిపించుకొని ఘన స్వాగతం పలుకుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉండదు.
ఎందుకు ఫ్రేమ్ పెట్టుకోవాలి? తీసేటప్పుడు తోస్తే ఎట్లా?
తప్పకుండా ఆ సత్యగంగమ్మ ఆశీర్వాదంతో ఘన విజయంతో ఈరోజు గెలుస్తామనే ఒక ధీమా చాలా చాలా వ్యక్తమవుతా ఉంది. తక్కువ మెజార్టీతో గెలుస్తామనే తెలుసు, ఒక 20,000 ఓట్లతోనో 10,000 ఓట్లతోనో. కానీ ఈరోజు ఈ జనసంద్రాన్ని చూస్తూ ఉంటే దాదాపు 30-40 వేల ఓట్లు కూడా మెజార్టీ ఇచ్చి గెలిపించేంత ఉత్సాహం వీళ్ళందరిలో కనపరుస్తూ ఉంటుంది.
జై బోలో కాంగ్రెస్ పార్టీకి.
తప్పకుండా 40-50 ఏడాదుల నుండి కనుమరుగైపోతున్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ రోజు బయట వస్తూ ఉన్నారు ధైర్యంగా. ఈ రోజు 5 మండలాల్లో గంగవరం మండలము, పలమనేరు మండలము, మన పెద్ద పంజాని మండలము, వీకోట మండలము, బైరెడ్లపల్లి మండలము, 5 మండలాలు పలమనేరు మున్సిపాలిటీ సైతం మొత్తం ఈది వాడ ఊరు వాడ మమేకమై నన్ను పిలిచి ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. అందరికీ చిరస వహించి చెప్తున్నది ఏమంటే, తప్పకుండా మీ మీ సమస్యలు ఎన్నున్నా ఏమున్నా తప్పకుండా పరిష్కారం అవుతాయి. మెయిన్గా నీటి సమస్య చెప్పినారు. తప్పకుండా ఈ పలమనేరు మున్సిపాలిటీలో ఎవరెవరికి నీటి సమస్య ఉందో ప్రతి ఒక్కరికి ఇంటికి ఒక కుళాయి వేపించి నీటి సమస్యని తీర్చే నాది మొట్టమొదటి నాది హామీ. ఇన్ని ఏళ్ళ నుండి, 10 ఏళ్ళు, 20 ఏళ్ళ నుండి ఏ ఒక్కరూ నీటి సమస్యను పరిష్కరించింది లేదు, నేను పరిష్కరిస్తాను. ఇదే కాకుండా పలమనేరు మున్సిపాలిటీని ఎంతో గొప్పగా డెవలప్మెంట్ చేసుకోవాలనేది నేను చిన్నప్పటి ఇంకా చూసినాను కాబట్టి ఈది ఈది తెలుసు, వాడ వాడ తెలుసు. ప్రతి ఒక్కరికి నేను వినవించేది ఏమిటంటే, పలమనేరుని గత 60-70 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుండి ఏదైతే మార్పులు లేవో ఆ మార్పుని తీసుకొని వస్తాను.
ఈ జీవితం ప్రజా సేవకై ఒక్కసారి నన్ను అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇది సామాన్యుల గెలుపు అవుతుంది. ఇది మీ అందరి గెలుపు, నా గెలుపు కాదు. మీ అందరి గెలుపే నా గెలుపు, మీ అందరి ధ్యేయమే నా ధ్యేయం, మీ అందరి కష్టం నా కష్టం, మీ అందరి బాధ నా బాధ. తప్పకుండా నేను గెలిస్తే మీరు గెలిచినట్లే. నేను ఈరోజు సభాముఖంగా ప్రమాణకం చేసి చెప్తా ఉన్నాను, ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేయలేనంత చేస్తాను. ఒక్క రూపాయి లంచం తీసుకోను, ఒక్క రూపాయి ఎమ్మెల్యే ముడుపులు ముట్టను. ఈరోజు సత్యగంగమ్మ మీద ఆనేసి చెప్తా ఉండా, సత్యగంగమ్మ సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, పలమనేరు అభివృద్ధి నా ధ్యేయం. ప్రతి మండలాన్ని డెవలప్మెంట్ చేసుకుంటాను. ప్రతి మనిషి ఈరోజు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. మహిళ తప్పకుండా ఇంటింటికి 5,000 రూపాయలు కాంగ్రెస్ కేంద్రంలో లాని, ఇక రాష్ట్రంలో లాని ఇంటికి 5,000 రూపాయలు చేర్చే, ప్రతి నెల ఇంటికి 5,000 రూపాయలు ప్రతి మహిళ గుమ్మానికి, పేద మహిళ గుమ్మానికి చేర్చే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను. ఈ పలమనేరు అభివృద్ధిని అందరూ కలిసి మెలిసి, అందరూ కలిసి మెలిసి ఈ అభివృద్ధిలో సమితుల వల్ల పత్రికా విలేకరు సోదరులందరూ ఫోన్లు చేసి మరి ఎంతో ఉత్సాహంగా నాకు నిన్న పెద్ద పంజాన మండలంలో అయితే ఫోన్లు చేసి, సార్ మాకు ప్రోగ్రాములు ఉంటే చెప్పట్లేదు అని అందరూ వచ్చేసి చూస్తూ ఉంటే శిరస వహించి వీళ్ళందరికీ ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి. నేను నా జీవితాంతకాలం వీళ్ళందరికీ సేవ చేసిన, ఇక్కడున్న మహిళలందరికీ వీళ్ళందరూ ఇచ్చే ఒక ఆతిథ్యానికి నా జీవితాంతకాలం సేవ చేసిన తక్కువే. తప్పకుండా సేవ చేసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి, నన్ను ఆశీర్వదించండి. నేను మీ అందరి బిడ్డని, రైతు బిడ్డని, నేను ఒక కూలీని, మగ్గాలు తోలిన ఒక అనుభవం ఉండేవాడిని. మేస్త్రీలతో మేస్త్రి పనిచేసి కాయలు కాసిన నాకు చూడొచ్చు, మేస్త్రి పనిచేసిన. తప్పకుండా నన్ను గెలిపించుకోండి. మిమ్మల్ని అందరినీ గెలిపించకపోతే, రైతు ప్రౌడ్గా సగౌరవంగా ఈ ఈదుల్లో తిరగకపోతే, రైతు బిడ్డకి బిడ్డనిచ్చేదే కష్టమైపోయింది. కానీ తప్పకుండా రైతు బిడ్డకి ఒక మహిళనిచ్చి పెండ్లి చేసే రోజులు ఆరంభమైతాయి ఈ పలమనేరు ఇంకానే. ప్రతి రైతు సగౌరవంగా ఉంటాడు. అమ్మా నన్ను నమ్మండి తల్లి, నన్ను గెలిపించుకోండి, మీకు జీవితాంతకాలం సేవ చేసుకుంటాను. ప్రతి ఒక్క ఇంటికి నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్ ఎత్తుకొని మీ సమస్యలు ఏమన్నా ఉండి రాండి, పరిష్కరించుకున్నాం. గొప్ప మనసు ఉండాల. పరిష్కారం లేని సమస్య ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఏ సమస్యలైనా ఎన్ని సమస్యలైనా పరిష్కరించుకున్నాం, కూర్చున్నాం. అది అయ్యేవన్నీ ఎన్ని అవుతాయి అన్ని సమస్యలు పరిష్కరించుకొని వద్దాం. Thank you, thank you very much.